Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో శ్రీ షిరిడి సాయిబాబా వారి పాలరాతి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణకర్తలు పాకలపాటి వెంకట సత్యనారాయణరాజు, అరుణ దంపతులతో పాటు డాక్టర్ వీరేశ్వరరాజు, వెంకట సాయి సింధూజ దంపతులు ప్రత్యేక పూజలు పాల్గొని బాబావారి విగ్రహ ప్రతిష్ట పూజలు చేశారు. సాయి గురుకే గోవిందరాజులు, సాయి వృతిక్, వివైవి రమణ, సాయి పురోహిత్, ఎంవి మల్లికార్జునాయుడు బృందం ప్రత్యేక పూజలు నిర్వహించి శాస్త్రోక్తంగా విగ్రహ ప్రతిష్ట మహోత్సవాన్ని నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ట అనంతరం పూర్ణాహుతి, బాబావారి హారతి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, పలువురు ప్రముఖులు బాబావారిని దర్శించి పూజలు చేశారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించగా పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబావారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
ఎనిమిది పదకొండు నిమిషాలు అయింది. ఇంకా మనకి రెండు నిమిషాల సమయం ఉంది. బాబావారి ప్రాణం శరీరంలోకి వచ్చేటప్పుడు
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
కూడిన మంత్రాలతో బాబావారిలో నింపుకున్నాం. పుష్కలంగా మనందరికీ ఏమి కోరిక ఇవ్వడానికి అందరూ కూడా బాబావారిని చూస్తూ మనసారా దండం పెట్టు చక్కగా అందరూ కూడా బాబావారి దర్శనం చేసుకోండి. ఇంకా దయచేసి ఎవరు కూడా ముందుకు రాకూడదు. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
చూడండి, తనివి తీర చూడండి, చూడండి, తనివి తీర చూడండి, చూడండి, తనివి తీర
కూడా బాబావారి మందిరంలోకి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. దయచేసి ఎవరు కూడా స్టేజ్ పైకి ఎక్కకుండా కింద నుంచే బాబావారి దర్శనం చేసుకోండి. చక్కగా అలంకరించి పెట్టాం కాబట్టి.
ఆధ్యాత్మిక మనోపుష్పం వికసించాలి హృదయం ఆధ్యాత్మిక మనోపుష్పం. కన్నులు తెరిచి చూస్తే గాని కనిపించదు షిరిడి సాయి. కన్నులు తెరిచి చూస్తే
ఆయ మంగళం ఆదిదేవాయ దేవానాం ఆదిత్య సమతేజసే దిగంబరాయ దేవేశ గురుదేవాయ మంగళం. వేదసార ప్రచారకాయ పాషండ మత ఖండినే వాయ మంగళం. ఉన్మత్తవాయ మంగళం. విశ్వాత్మా విశ్వవ్యాప్తాయ ఆనంద సుఖదాయినే శాంతి శాంతి.
महाराज की जय। गुरु सांस महाराज की जय। सद्गुरु सांस महाराज की जय।
ఆశీస్సులు అందుకోండి. ఇప్పుడు ఫలశ్రుతి ఉంటుంది ఈ కార్యక్రమం ద్వారా. అలాగే ఫలశ్రుతి అయిన తర్వాత ఈ కార్యక్రమంలో మూడు రోజుల నుంచి అనేక మంది సాయి సేవకులు, సాయి భక్తులు ఇక్కడికి వచ్చి వారి యొక్క సేవలను అందించడం జరిగింది. అలా అందించడం ద్వారానే వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు వారు చేయడం జరిగింది. అది అయిన తర్వాత ప్రదక్షిణ చేసుకోవచ్చు. ప్రదక్షిణ అయిన తర్వాత విభూతి కూడా మీ నుదుటను ధరించుకోవచ్చు. అలాగే ఈ బాబా వారి దర్శనాన్ని కూడా మీరు కొబ్బరికాయలు కానీ పుష్పాలు కానీ తెచ్చుకుని ఉంటే దయచేసి స్టేజ్ పైకి ఎక్కకుండా ఈ పూర్ణాహుతి అయిన తర్వాత కార్యక్రమం కూడా ఇంచుమించు ఐదారు లక్షల ఖర్చుతో కూడుకున్నది. కానీ ఏది కూడా రూపాయి ఖర్చు.
చేసినటువంటి సాయి సేవకు శ్రీమతి సాయి సేవకు శుక్ర లో సాయిరామ్
సాయి జయ జయ సాయి.
ద్రాక్ష సాయిరామ్ సాయి సేవకు సాయిరామ్
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి
సాయిరామ్ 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 సాయిరామ్.
ఓం సాయి శ్రీ
వారి పిల్లలు కూడా సాయి సేవకులే. ఒక అబ్బాయి ఇప్పుడు అమెరికాలో చదువుకుంటూ ఉన్నాడు. ఓం సాయి శ్రీ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఆ పాగా
ఓం సాయి శ్రీ సాయి
నిర్విఘ్నంగా ఆ వెలుగు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. చక్కటి సేవ
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ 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 సాయి.
జయ జయ సాయి.
అయితే క్లీన్ చేస్తారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
చక్కటి సేవలు విస్తృతంగా ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో విస్తృ.
సాయి జ్ఞానదేముడు.
ఓం సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సీడీలు దొరుకుతాయి. సీడీలు వేసుకుని దాని ప్రకారంగా పాడుకుంటే బాబా వారి యొక్క ఆశీస్సులు, గురువు వారి యొక్క ఆశీస్సులు, దేవులు శ్రీ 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 అమ్మల సాంబశివరావు.
సాయి జయ జయ సాయి. అమ్మ భక్త మహాజనులందరూ కూడా ఏమా ఒకసారి పక్కుంటారా? ఏమో ఒకసారి పక్కుండి. ఏమంటే లోపల ప్రతిష్టా కార్యక్రమం మన ఆలయంలో జరగడం చాలా ఆవిర్భావ దినం కనుక ఈ పర్వదినాన్ని యొక్క అనుగ్రహాన్ని పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై.
సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. కుంభ పూజకు చేసినటువంటి జలాన్ని అందరి మీద జల్లడం జరుగుతుంది. అందరూ కూడా నామస్మరణ చేస్తూ ఉండండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
ఆలయాన్ని దర్శించడానికి వచ్చారు. కావున వారికి స్వామివారి శేషవస్త్రాన్ని వెంకట సత్యనారాయణ రాజు గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఓం ఓం యా వేదాన్ బ్రహ్మణ వేదామృతేనామృతామృతం రాజదా దిగ్విజయోస్తు ధర్మదా దిగ్విజయోస్తు మనోవాంఛితా ఫలసిద్ధిరస్తు సాయినాథానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు సర్వే జనా సుఖినో భవంతు. సాయినాథ్ మహారాజ్ కీ రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ సాయినాథ్ మహారాజ్ కీ. యా ఫలనేర్యా ఫలా పుష్పాయా పుష్పణే శతమానం భవతి ప్రసాదానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు సర్వే జనా సుఖినో భవంతు. మన గ్రామం తరపున మన తరపున రాజుగారు వచ్చినందుకు చాలా సంతోషం. సాయి సాయినాథుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా క్షత్రియ సంఘం తరపున మా యొక్క అనుగ్రహం, మీ యొక్క సహకారం ఉండి ఈ కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా హిందూ సాంప్రదాయాన్ని కాపాడేలా ఎప్పుడు ముందుండేలా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. సాయినాథ్ మహారాజ్ కి గోవిందా గోవింద.
దర్శనం అయిన వాళ్ళు ఉంటే తీసుకోండి. దర్శనం అయ్యాక తినాలి. దర్శనం ఇంకా అయిపోతే పట్టుకోమ్మ. దర్శనం అయ్యాక తినాలి. దర్శనం అయితే పానకం.